ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఏ విధంగా బాబా మరియు దాదా ఇరువురు నిరహంకారులుగా ఉన్నారో, నిష్కామ సేవను చేస్తున్నారో, అలాగే మీరు కూడా బాబా సమానముగా అవ్వండి. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు ఇంట్లో ఉంటూ అన్నింటినీ సంభాళన చేస్తూ సదా బుద్ధి ద్వారా ఈ సర్వస్వము బాబా మీదే అని భావించండి. ట్రస్టీలుగా అయ్యి ఉన్నట్లయితే భాగ్యము చాలా ఉన్నతముగా అయిపోతుంది. ఇందులో సత్యత చాలా కావాలి. పూర్తి నిశ్చయము ఉన్నట్లయితే యజ్ఞము నుండి పాలన జరుగుతున్నట్లే. ఇంట్లో ట్రస్టీలుగా ఉంటూ శివబాబా బండారము నుండి తింటున్నట్లే. బాబాకు అంతా సత్యమునే తెలియచేయవలసి ఉంటుంది. మీరిక్కడ డబల్ తండ్రి మరియు డబల్ తల్లి ముందు కూర్చున్నారు. శివబాబా అనంతమైన తండ్రి, జగదాంబ సరస్వతి చిన్న తల్లి. ఇక్కడ మీకు అన్ని అలౌకిక సంబంధాలే ఏర్పడతాయి. లౌకిక తండ్రి నుండి అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖము ఒక్క జన్మ కొరకు మాత్రమే లభిస్తుంది. సంగమ యుగములో మీకు అలౌకిక తండ్రి, అనంతమైన తండ్రి శివబాబా లభిస్తారు. వారి నుండి బేహద్దు వారసత్వము లభిస్తుంది. శివబాబా ఈ బ్రహ్మ ద్వారా మీకు వారసత్వాన్ని ఇస్తారు. మీరు పారలౌకిక తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. Prajapita great great grand father. లౌకిక సంబంధములో లౌకిక తండ్రి మరియు తాత ఉంటారు. ఈ బ్రహ్మ మీ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, శివబాబా పారలౌకిక తండ్రి. ఈ విషయాలన్నింటినీ బాబా కూర్చొని అర్థము చేయిస్తున్నారు. భక్తి మార్గపు విషయమే అతీతమైనది. డ్రామాలో భక్తి పాత్ర కూడా ఉంది. అది మరలా అర్ధకల్పము నడుస్తుంది. మీరిప్పుడు పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు.
ఇప్పుడు బాబా వచ్చి మొత్తం ప్రపంచమంతటినీ మరియు మనల్ని ధర్మయుక్తముగా తయారు చేస్తారు. పుణ్యాత్ముల ప్రపంచము అనగా సత్యయుగము. అక్కడ ఏ విధమైన విషయ వికారాలు ఉండనే ఉండవు. ఈ జ్ఞానము మీకు ఒక్క అనంతమైన తండ్రి ద్వారానే లభిస్తుంది. దీనితో మరలా ఇరవై ఒక్క జన్మల కొరకు సదా సుఖము, ఆరోగ్యము, సంపద అన్నీ లభిస్తాయి. సత్యయుగములో మీ ఆయుష్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దాని పేరే అమరపురి. బాబా మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. ఆ సర్వోన్నతమైన తండ్రిని సర్వవ్యాపి అనటము పొరపాటు. శివబాబా మీకు నమస్కరిస్తున్నారు. బాబా ఎంతటి నిరహంకారి, నిరాకారి! వారిలో ఎటువంటి అహంకారము లేదు. ఈ బ్రహ్మ శరీరము శివబాబా అవతరించిన రథము. వీరి వస్త్రధారణలో ఎటువంటి హంగులు లేవు. బాబా చెప్తున్నారు, నేను ప్రతి కల్పము సాధారణ శరీరాన్నే తీసుకుంటాను. నేను మొట్టమొదటిగా వారికి తన ఎనభై నాలుగు జన్మలను గురించి తెలియచేస్తాను. ఎనభై నాలుగు లక్షల జన్మలు అన్నమాట అవాస్తవము. ఇవన్నీ చెప్పుడు మాటలు మాత్రమే. ఇటువంటి మాటల ద్వారా ఎటువంటి లాభమూ లేదు. వికర్మలు చేస్తే గాడిదగా, కుక్కగా జన్మిస్తారు అన్న మాట కూడా అవాస్తవమే. ఇవన్నీ భయపెట్టడానికి చెప్పే మాటలే. ఆవు తోక పట్టుకుంటే నదిని దాటుతారు అని చెప్పటం కూడా తప్పే. సత్యయుగములో ఆవులు ఫస్ట్ క్లాసుగా ఉంటాయి. మీరెంత సంపూర్ణముగా ఉంటారో గోవులు కూడా అలాగే ఫస్ట్ క్లాసుగా ఉంటాయి. సత్యయుగములో కృష్ణుడు గోవులను తోలుకుపోడు. మీరు శివబాబా నుండి ఇరవై ఒక్క జన్మల కొరకు బుద్ధిరూపీ జోలెను నింపుకుంటున్నారు. అనగా నరుడు నుండి నారాయణుడిగా అవుతున్నారు. ఇది ఒక్కటే సద్గతి మార్గము. ఒక్క బాబాయే సద్గతిని ఇస్తారు. యోగము ద్వారా మీరు పవిత్రముగా అవుతారు. మీరు రాజయోగులు, రాజర్షులు. ఆ సన్యాసులు ఎప్పుడూ మీకు రాజయోగాన్ని నేర్పించలేరు. శివబాబా ఒక్కరే మీకు భారతదేశపు ప్రాచీన రాజయోగాన్ని నేర్పిస్తున్నారు.
జ్ఞాన గంగలో మునగటము ద్వారా మీరు పావనముగా అవుతారు. స్థూలమైన గంగ పతిత పావని కాదు. పిల్లలైన మీకు ఇప్పుడు వివేకము లభించింది. ఇంతకు ముందు బుద్ధిహీనంగా ఉండేవారు. శాస్త్రాలలో భక్తి మార్గపు విషయాలు చాలా ఉన్నాయి. వాటి ద్వారా ఎవ్వరూ భగవంతుణ్ణి పొందనేలేరు. బాబా చెప్తున్నారు, నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడే వచ్చి సర్వుల సద్గతిని చేస్తాను. మరియు ఒకేసారి వచ్చి పాతదానిని కొత్తదిగా చేస్తాను. శివబాబా పేదల పాలిటి పెన్నిది. పేదవారిని దత్తత చేసుకొని సుసంపన్నులుగా చేస్తాను. పేదవారే వెంటనే బాబాకు బలిహారమైపోతారు. బాబా కూడా పిల్లలు ఈ సర్వస్వము మీదే అని అంటారు. మీరు ట్రస్టీగా ఉంటూ అన్నింటినీ సంభాళన చేయండి. బుద్ధి ద్వారా ఇది నాది కాదు బాబాది అని భావించండి. మీరు ఇంట్లో భోజనం చేసి తింటున్నా యజ్ఞము నుండే తిన్నట్లే అవుతుంది. ఎందుకంటే మీరు కూడా యజ్ఞానికి చెందినవారే. అహంకారాన్ని వదిలి బాబా సమానముగా నిష్కామ సేవను చేయాలి. నిరహంకారులుగా ఉండాలి. సందేశకులుగా అయ్యి అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. వరదానము: సర్వ పదార్థాల ఆసక్తుల నుండి అతీతముగా అయ్యే అనాసక్త ప్రకృతి జీత భవ. భౌతిక పదార్థాలు, వస్తువులు, సాధనాలు వీటన్నింటి నుండి అనాసక్తులుగా అనగా అతీతముగా కావాలి. అప్పుడే ప్రకృతి జీతులుగా అవుతారు. స్లోగన్: నాది నాది అనే జంజాటాలను వదిలి బేహద్దులో ఉండండి. అప్పుడే విశ్వ కళ్యాణకారులుగా అవుతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.